మహాశివరాత్రి నాడు అర్జునుడు గబగబా ఆవుపాలు ఆకాలు పట్టుకుని అభిషేకానికి పెడుతున్నాడు కృష్ణ భగవానుడు వచ్చాడు అర్జునుడిని బాగా సాధకుణ్ణి చెయ్యాలని కదా కృష్ణుడి తాపత్రయం అందు కదా భగవద్గీత అనుగీత కూడా చెప్పాడు అర్జున ఎక్కడికి వెళ్తున్నావు అన్నాడు అంటే అన్నాడు బావా ఇవాళ మహాశివరాత్రి శివాభిషేకం చేయడానికి అన్నాడు శివాలయంలోనే శివుడు ఉన్నాడా బావా అన్నాడు అర్జునుడితో మరి ఎలా అన్నడూ భస్తలంత భవన బ్రహ్మాండమావిస్ఫుర జ్యోతిస్పాటికలింగ మౌలికూర్తృతృతమీశమ రుద్రాను వాకాయత్వపదం విప్రోభిషించే శివం బ్రహ్మాండ వ్యాప్తేజి మరుచా భాషమానాభుజంగై కంఠే కలాపికల చండకూ చండహస్తా రుద్రాక్షమాషస్భవాద్రాశ్రీ రుద్ర సూక్త ప్రకటి విభవాన ప్రయచ్చస్ పాతీ నుంచి ఆ పైన ఉండేటటువంటి బ్రహ్మాండము పై వరకు